హాయ్ అండి, welcome to Kavitha daily life. నేను సంక్రాంతికి అయితే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఇంకా డ్రెస్సులు ఎలాంటి డ్రెస్సులు తీసుకున్నాను, మేము షాపింగ్ ఎలా చేసాము అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మా అమ్మాయికి టాప్ తీసుకున్నానండి. జీన్స్ ప్యాంట్ తెద్దాం అనుకున్నాను నేను. నాకు జీన్స్ ప్యాంట్ అయితే సైజ్ దొరకలేదు. టాప్ అయితే నాకు చాలా బాగుంది, కట్టుకున్నా కూడా మెత్తగా ఉంటుంది. నేనైతే డ్రెస్ తీసుకున్నాను, చూసారా ఎంత బాగుందో. మామూలుగా ముందు వేరే టాప్ తీసుకున్నాను, మా అమ్మాయి డ్రెస్కి మ్యాచ్ తీసుకున్నాను. సేమ్ ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాను. అదేమో బాగా హైట్ అయిపోయింది. ఇంకా తర్వాత చూసుకుని డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంక ఈ ప్యాంట్ ఇది వచ్చింది, చున్నీ ఏమో ఈ కలర్ ఇచ్చాడు, కొంచెం ఆపోజిట్ కలర్ వచ్చిందండి. ఈ కలర్ అయితే రాదా. సర్లే, నేను చున్నీయే కదా, వేరే చున్నీ అన్నీ వేసుకోవచ్చు. ఇంక ఈ డ్రెస్ అయితే నాకు భలే నచ్చింది అసలు. కట్టుకున్నా గుచ్చుకున్నట్టు ఉండదు, క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, లుక్ కూడా చాలా బాగా వస్తుంది అసలు. దీనికి ఏం ప్యాంట్ ఇది ఇచ్చాడు, దీనికి చున్నీ వస్తుందండి. చున్నీ కూడా చాలా బాగుంది అసలు. మామూలుగా అయితే నేను షాపింగ్ వెళ్ళినప్పుడే వీడియో తీద్దాం అనుకున్నా, నాకైతే కుదరలేదు. అందుకనే షాపింగ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ డ్రెస్ అయితే చేయలేదండి, నేను క్లాత్ తీసుకుని కుట్టా. మామూలుగా అయితే దీనికి పైకి కింద ఈ మోడల్ వచ్చింది, మా అమ్మాయికి అలా ఇష్టం ఉండదు, అందుకని నేను ఇంకా లాంగ్ ఫ్రాక్ లోనే ఇలా కుట్టాను అనమాట. దానికి ఎప్పుడు వీలైతే అప్పుడు వేసుకునేదిలే అనుకున్నాను. దీనికి ఏమో ట్యాలీస్ కూడా ఇలా ఇచ్చాను. జిప్పు కూడా పెట్టండి, జిప్పు పెట్టుకుంటే బాగుంటది, అది కూడా ఇన్విజిబుల్ జిప్ అయితేనే బాగుంటది.
హ్యాండ్స్ ఏమో ఇలా ఇస్తాను నేను. ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతున్న మోడల్ కదా, కట్టుకుంటే బాగుంటుంది. నేను సపరేట్గా క్లాత్ తీసుకున్నాను అండి, ఇది వేరుగా ఇది వేరుగా తీసుకుని నేనైతే ఇది కుట్టాను. ఇది కూడా షాప్లోనే తీసుకున్నాను అండి. డ్రెస్ మెత్తగా ఉంది క్లాత్. మనకి ఫ్రంట్ మగ్గం వర్క్ డిజైన్ లా వచ్చింది, స్టోన్ వచ్చింది, అంటింపు కాదు, బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది అసలు. మనం కట్టుకున్న హెవీ అనిపిస్తుంది. ఓన్లీ ఫ్రాక్ దీనికైతే చున్నీ కానీ ప్యాంట్ కానీ ఏమి ఇవ్వలేదు, సౌండ్ ఫ్రాక్ లా ఇచ్చారు. హ్యాండ్స్ ఏమో బాగా వచ్చింది, బాగుంది, చాలా బాగుంది డ్రెస్. ఇంకా షాప్ లో భలే ఉన్నాయి డ్రెస్సులు అయితే. ఇంకా అవన్నీ అయితే మా అమ్మాయి వేసుకోవడానికి అయితే ఇష్టపడదు, అందుకే నేనైతే మెత్తని తీసుకున్నాను. ఈ డ్రెస్ ఏమో మా అమ్మాయికి గిఫ్ట్ ఇచ్చారు. సర్లే పండక్కి కుదిరితే వేసుకుంటది కదా అని నేను అప్పుడు బీరువాలో పెట్టించా. ఇంక ఇప్పుడు తీసాను. దీనికి కూడా హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసి ఉంచాలి. దీనికైతే ప్లాజో ప్యాంట్ టైప్ వచ్చింది, బాగుంది మోడల్ కదా, బాగుంటుంది. మా అబ్బాయికి తీసుకున్నా. తనకి నిన్న బర్త్డే అయ్యింది, ఆల్రెడీ 2 డ్రెస్సులు ఉన్నాయి, అందుకని ఇప్పుడు మామూలుగా ఒక డ్రెస్ తీసాను. ఇప్పుడు ఈ ట్రెండ్ అన్నాను, బాగుంది. వేసి వస్తే కూడా లుక్ వచ్చింది, బాగా తీసుకున్నా. ఫ్యాషన్ కలర్స్ ఉన్నాయి, బ్లాక్ రెడ్ ఉన్నాయి. నాకైతే బ్లూ అయితే లుక్ బాగుంది, వేసుకున్నా కూడా చాలా రాయల్ లుక్ వచ్చింది. బ్లూ ఎక్కువ వేసుకున్నాక బాగా లుక్ వస్తుంది. తీసుకున్నాను 2 డ్రెస్సులు బాగుంటే తర్వాత తీద్దామని. ఏం బాగుంది అన్నారు, ఏం చూసాక తర్వాత తీసుకోవచ్చు.
ఈ డ్రెస్ బాగుంది కదండి, చాలా బాగుంది. ఇది మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. మేము కలిసే వెళ్ళాం షాపింగ్ కి. ఇంకా తనైతే ఇది తీసుకుంది. మా పిల్లలకైతే నేను ఇది తీసుకున్నాను. డ్రెస్సులు బాగున్నాయి కదా అని నేను ఇవి కూడా చూపిస్తున్నాను. ఇదంతా డిజైన్ వచ్చింది. ఇక్కడేమో స్టార్ టైప్ మోడల్ ఇచ్చాడు, కానీ కట్టుకుంటే మాత్రం భలే ఉంటది. ఓ పైన ఎత్తుగాక ఇంకో లేయర్ ఇచ్చాడు, ఇంకా 2 లేయర్లు ఇచ్చాడు. లోపల లైనింగ్ ఇచ్చాడు, మళ్ళీ కింద కూడా ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చింది. చాలా బాగుందండి డ్రెస్. ఒకవేళ మీరు ఏమన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇలాంటి డ్రెస్ తీసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని అయితే నేను ఈ డ్రెస్ చూపిస్తున్నాను. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ బాగా నచ్చింది. ఇదేమో ఇంకో డ్రెస్. మేము ఈ షాపింగ్ చేయడానికి మాకు 3 గంటలు పట్టింది. అన్ని చూసుకుని కలర్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని అంత టైం తీసుకుంది. ఇది కూడా బాగుందండి, వేసుకుంటే మటుకు భలే లుక్ వచ్చింది అసలు. ఇదంతా కూడా వర్క్ ఇచ్చాడు. ఇది మొత్తం ఇదేమో స్టోన్ వర్క్. లోపల మళ్ళీ ఇంకో లేయర్ ఇచ్చాడు, లైనింగ్ ఇచ్చి దీనికి కూడా can can ఇచ్చాడు. ఎక్కువగా హెవీ ఉన్న డ్రెస్సులకైతే can can తప్పకుండా ఇస్తాడు. Can can వేసుకుంటే లాంగ్ బాగా వచ్చింది. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి, హ్యాండ్స్ లోపల ఉన్నాయి. మీకు ఒక ఐడియా వచ్చింది కదా, మీరు బయటికి వెళ్ళినప్పుడు ఈ మోడల్ నచ్చితే చూసి తీసుకోవచ్చు. ఇదేనండి సంక్రాంతి షాపింగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియోని మరికొంతమందికి అయితే షేర్ చేయండి.